హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narendra. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి ఎర్టిగా రెండు వేల పదిహేను మోడల్ అండి. దసరా బంపర్ ఆఫర్, దసరా దీపావళి బంపర్ ఆఫర్తో తీసుకొస్తున్నామండి. దసరా దీపావళి బంపర్ ఆఫర్ అండి. తక్కువ అంటే తక్కువ, కేవలం ఒక నలభై యాభై వేలు తెచ్చుకుంటే మీకు ఈ బండి లోన్ కూడా అయిపోతుందండి. మీకు మీ పేరు మీద మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా ఓన్లీ తెలంగాణ వెహికల్ అండి, తెలంగాణకే నడుస్తుంది. మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా, ఏ ఏ మండలంలో ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా కూడా లోన్ కూడా మేమే చేయించిస్తామండి, సిబిల్ బరాబర్ ఉంటే. ఇది వచ్చేసి మీకు వెహికల్ వచ్చేసి మారుతి ఎర్టిగా జెడ్డీఐ వెహికల్ అండి. ఫీచర్స్ వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, టచ్ స్క్రీన్ ఉన్నది, రివర్స్ కెమెరా ఉన్నది, ఫ్యాన్సీ నంబర్ కూడా ఉన్నదని నంబర్ చూస్తే వదిలిపెట్టరు, ఫ్యాన్సీ నంబర్ కూడా ఉన్నది. వెహికల్ వచ్చేసి ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దసరా దీపావళి బంపర్ ఆఫర్తో తీసుకొచ్చినామండి. ఒక్కసారి వెహికల్ చూపించినాక ఫుల్ డీటెయిల్ చెప్తా, ఒకసారి చూసుకోవచ్చు. మీకు దసరా దీపావళి బంపర్ ఆఫర్తో తీసుకున్న అదిరిపోయే బంపర్ ఆఫర్ అండి. కేవలం ఒక చూసుకోవచ్చు, అలాయ్ వీలు చూసుకోవచ్చు. ఇది రైట్ సైడు, అది వెనకాల కూడా అలాయ్ వీలు, రూప్ కూడా చూసుకోవచ్చు, బ్యాక్ వైపర్ చూసుకోవచ్చు, జెడ్డీఐ వెహికల్, రివర్స్ కెమెరా, వెనక బంపర్ కూడా చూసుకోవచ్చు. ఈ వెనకాల మీకు డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు, ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు, ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది, పవర్ విండో చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ డోరు, వెనకాల డోరు కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి పవర్ విండో చూసుకోవచ్చు, సెంట్రల్ ఏసీ, థర్డ్ రోల్ సీట్లు, వెనకాల డోర్ చూసుకోవచ్చు చూసుకోవచ్చు. మీకు driver right side door, power mirror adjustment, నాలుగిటికి నాలుగు power window buttons, centre lock, air bag చూసుకోవచ్చు, steering audio control, five speed manual gear చూసుకోవచ్చు. ఇది ప్యాసింజర్ ఎయిర్ బ్యాగు మీకు చూసుకోవచ్చు, touch screen touch screen YouTube గీట్యూబ్ అన్నీ చూసుకోవచ్చు. ఇలా రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు చూసుకోవచ్చు రివర్స్ కెమెరా కూడా, రూపు కూడా చూసుకోవచ్చు, రీడింగ్ కూడా చూసుకోవచ్చు. ఒక లక్ష యాభై ఐదు వేలు తిరిగిందండి.
ఇప్పుడు దసరా దీపావళి బంపర్ ఆఫర్స్. ఇది వచ్చేసి జెడ్డీఐ ప్లస్ జెడ్డీఐ వెహికల్ కాబట్టి ఇది హైట్ అడ్జస్ట్మెంట్ వస్తుంది. కిందికైనా మీదికైనా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, మీదికి కిందికి హైట్ తక్కువ ఉంటే. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను మోడలు జెడ్డీఐ వెహికల్ అండి. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, reverse camera, touch screen, five speed manual gear అండి. ఇది వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి ఇరవై మైలేజ్ కూడా వస్తుందండి. మీకు లోన్ కావాలన్నా కూడా ఆ, దీనికి ఒక ఐదు లక్షల వరకు, నాలుగున్నర నుంచి ఐదు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా, ఏ జిల్లాలో ఉన్నా కూడా, ఏ మండలంలో ఉన్నా, ఏ ఊర్లో ఉన్నా కూడా లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి. మీ సిబిల్ బరాబర్ ఉంటే ఒక నలభై యాభై వేలు తెచ్చుకుంటే లోన్ కూడా అవుతుందండి. దీని రేట్ వచ్చేసి కేవలం ఐదు లక్షల నలభై వేల రూపాయలు చెప్తున్నామండి. దసరా దీపావళి బంపర్ ఆఫర్తో తీసుకొచ్చినామండి. దసరా దీపావళి ఒక కేవలం ఒక నలభై యాభై వేలు తెచ్చుకున్నారనుకో, మీకు వెహికల్ అన్నది మీ హ్యాండ్ చేసుకోవచ్చు అండి. వెహికల్ వచ్చేసి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్నది చెక్ చేసుకోరి. అవసరం అనుకుంటే మెకానిక్ని తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాత బండి అన్నది తీసుకొని. దసరా దీపావళి బంపర్ ఆఫర్తో తీసుకొచ్చినామండి. కేవలం ఐదు లక్షల నలభై వేల రూపాయలు అండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటాయండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ దిగితే ఒక మ్, రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తాను, వాటి కాల్ చేయండి. Okay friends, right.